హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? అందరికీ vaikunta ekadasi శుభాకాంక్షలు. మేమైతే వైకుంఠ ఏకాదశికి మా ఊరికైతే వచ్చేసినాం అన్నమాట. ఇక్కడ చాలా చాలా బాగా చేస్తారు vaikunta ekadasi. అందుకనేసి మేమందరం మార్నింగే రెడీ అయ్యి 7 o'clock అంతా ఇక్కడ శ్రీ కోదండరామ స్వామి టెంపుల్కి అయితే వెళ్ళిపోతున్నాము. ఇక్కడ 5:30 నుంచి స్టార్ట్ చేస్తారనమాట పూజలు, భజనలు లాంటివి. మేమైతే 7 o'clock అట్లా వెళ్తున్నాం కాబట్టి 8 o'clock అట్లా ఇంకా వైకుంఠ ద్వారం నుంచి దేవుడిని ఇంకా ఊరేగిస్తే మేము ఆ దేవుడి కింద నుంచి దూరి వస్తే మంచిదనేసి ఇంకా దానికోసం అయితే వెళ్తున్నాము. ఇక్కడ చూడండి, ఆల్మోస్ట్ ఇప్పటికే కార్లు, బైక్లు అంతా ఫుల్గా వచ్చినారు కదా. చుట్టుపక్కల ఉన్న ఊర్లో మొత్తం వస్తారనమాట ఈ టెంపుల్కి అయితే. ఈ టెంపుల్లో అయిన తర్వాత మేమైతే ఇంకా నెక్స్ట్ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది మా ఊర్లోనే. ఇక్కడ చూసుకున్న తర్వాత నెక్స్ట్ ఆ టెంపుల్కి అయితే వెళ్ళిపోతాము. అక్కడ కూడా చాలా బాగా చేస్తారు. అక్కడ కూడా వైకుంఠ ద్వారం నుంచి రావాలి కదా. ఈ టెంపుల్లో మాత్రం ఎప్పుడు వచ్చినా కూడా ఇట్లే ఫుల్ రష్గా ఉంటుంది. ఇంకా ఇక్కడ జాతర చేస్తారు, ఓ రేంజ్లో ఉంటుందన్నమాట. ఈ ఇయర్ మీకు కూడా చూపిస్తాను తప్పకుండా. ఇక్కడ చూసారంటే మాత్రం ఆల్రెడీ అందరూ వచ్చి కూర్చొని వేస్తున్నారు కదా. ఇంకా మాకు ఇంకా అక్కడ ప్లేస్ లేకుండా నిల్చుకొని ఒక మూలలో ఉన్నామన్నమాట. ఇక్కడ చూసారంటే మాత్రం ఇక్కడ చూడండి, ఇక్కడ దేవుణ్ణి మొత్తం అలంకరించి ఒక ఎర్ర గుడ్డతో కప్పేశారు కదా. ఇట్లా భజనలు పూజలు మొత్తం అయిన తర్వాత మేళ తాళాలతో ఈ గుడ్డని పైకి తీసి తర్వాత పూజలు హారతి లాంటివి చేసిన తర్వాత గుడి చుట్టూ ఒక రౌండ్ వేసుకొని తర్వాత వైకుంఠ ద్వారం ద్వారా ఇంకా దేవుడిని అక్కడ నిల్చోబెడితే మేమందరం వెళ్ళి ఇంకా వైకుంఠ ద్వారం కింద వస్తామన్నమాట. ఇక్కడ vaikunta ekadasi ప్రత్యేకతలు అలాగే ఏ విధంగా వచ్చింది, మనం ఎలా జరుపుకోవాలనేసి ముందుగానే ఇక్కడ శ్రీ కోదండరామస్వామి దేవాలయం ధర్మకర్త మొత్తం వివరించి చెప్పారన్నమాట. ఈ రెండు టెంపుల్స్లోనూ అంతే, ఇట్లా ఏదైనా ప్రత్యేకతలు వస్తే గనక ముందు రోజు నైట్ నుంచి అలంకరణ మొత్తం ఇట్లా డెకరేషన్ మొత్తం చేసుకొని నైట్ అంతా ఉంటారన్నమాట. చాలా బాగుంటుంది. ఈ ఒక్క పూజలే కాదండి, ఇంకా జాతరలు, vaikunta ekadasi, అలాగే దసరా పూజలు, న్యూ ఇయర్స్ ఉత్సవాలు ఇలాంటివి చాలా బాగా చేస్తారు. మా ఊరు పూజలు జాతరలకి పుట్టినిల్లు లాంటిదన్నమాట, అంత బాగా చేస్తారు. ఇక్కడైతే ఇంకా నెక్స్ట్ లాస్ట్ కదా, ఇంకా 3 ఒత్తులు, అలాగే 5 ఒత్తులు, 7 ఒత్తులు, 12 ఒత్తులు ఇట్లా ఒత్తులతో ఇంకా దీపాలు అయితే అంటించేసి ఇంకా నెక్స్ట్ దేవుడిని తీసి చుట్టూ ఒకసారి చుట్టుకోవచ్చి ఇంకా వైకుంఠ ద్వారంలో పెట్టేస్తారు. ఇలాంటివి చేయాలి లేకపోతే చూడాలంటే అదృష్టం చేసి పుట్టుండాలి కదా. ఎంత బాగుంటుందో ఇలాంటివి చూడ్డానికి. ఈ దీపాల కాంతులతో శ్రీ కోదండరామస్వామిని చూసేయండి మీరు కూడా, ఆ భాగ్యం కలుగుతుంది మీకు కూడా. ఇంకా ఫైనలీ మేమైతే ఈ విధంగా ఉన్నాము ఈ అవతారాలతో. చూడండి, చుట్టూ జనాలే అంత రష్గా ఉన్నారు ఇక్కడైతే. ఇంకా దేవుని చూడండి దగ్గర నుంచి ఎంత బాగున్నారో కదా.
ఇక్కడైతే మేము అందరం వెయిటింగ్. ఇంకా వైకుంఠ ద్వారంలో దేవుడు ఎప్పుడు వెళ్తారా, మనం ఎప్పుడు వెళ్దామా అనేసి ఇంత రష్లో అందరిని తోసుకుంటూ పోవాలన్నమాట. అదే వైకుంఠ ద్వారము. ఇంకా దేవుడు అక్కడికి వెళ్ళేసి ఇంక అక్కడే ఎత్తుకొని ఉంటారు. మేమందరం కింద దేవుడి కింద దూరిపోవాలి. ఇక్కడ ఫుల్ రష్లో ఒకరి మీద ఒకరు తోసుకుంటూ పోవాలి, అంత రష్గా ఉంటుంది. ఇంక తప్పదు కదా, మామూలుగా అయితే ఇక్కడ 3 రౌండ్లు వేస్తాము. ఇంకా తప్పదనేసి ఇంకా రష్ ఎక్కువ ఉన్నారనేసి ఒకే రౌండ్ అన్నమాట వేసింది మేము. ఇంకో గుడికి వెళ్ళాలి కదా, అందుకనేసి వెళ్ళిపోయినాము. ఇంకా చివరిగా ఇక్కడైతే దేవుడి గుడి ముందర ఇంకా అందరికీ ఇస్తారనమాట ప్రసాదాలు. మేము తీసుకోకుండా టైం అయిపోతుందనేసి మేము చాలా ఫాస్ట్గా వెళ్ళిపోయినాము. ఇక్కడ కూడా చాలా బాగా ఇస్తారు ప్రసాదాలు అయితే. ఇక్కడ అలా ఇవ్వరనమాట, మనకి లంచ్ డిన్నర్ లాగా ఎక్కువ ఎక్కువనే ఇస్తారు. ఇంకా ఇక్కడ మేము నెక్స్ట్ అయితే వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళిపోతున్నాము. అక్కడ కూడా రెడీగా ఉంటారన్నమాట చేయడానికి. ఇంకా వెంకటేశ్వర స్వామి టెంపుల్ వచ్చి ఊరికి కొంచెం మధ్యలో ఉంటుంది కాబట్టి అది కొంచెం దగ్గరే అన్నమాట. ఇక్కడే ఈ ప్లేస్లోనే జాతర చేస్తారు. జాతర మాత్రం ఓ లెవెల్లో చేస్తారన్నమాట. ఇంకా అందరం కలిసి ఇంక మార్నింగ్ మార్నింగ్ అక్కడ అప్పటికే మాకు 8:30 అట్లా అయిపోయింది. ఇంక సరే అనేసి అందరం ఆ టెంపుల్కి అయితే వెళ్ళిపోతున్నాము. మీకు వినిపిస్తుంది కదా సౌండ్లు, ఆల్రెడీ స్టార్ట్ చేసినారన్నమాట. ఇంక మా లక్ బాగుండి మేము కూడా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళినాము. ఇంక ఫాస్ట్గా వెళ్ళి ఇంకా ఎవ్వరు లేదు కాబట్టి మేము కూడా ఒక 3 రౌండ్లు అయితే వేసినాము అన్నమాట. రండి మీకు కూడా చూపిస్తాను వైకుంఠ ద్వారము, అలాగే దేవుడిని ఎలా పెట్టారో అనేది. నేను ఈ టెంపుల్ లోపల దేవుడి విగ్రహాన్ని చూపించలేదు, నెక్స్ట్ టైం మీకు కంపల్సరీగా చూపిస్తాను. ఇదే అనమాట వైకుంఠ ద్వారము. మీరు వచ్చేయండి, మీరు కూడా కింద నుంచి వెళ్దాము. చూసారు కదా దేవుడిని ఈ విధంగా వెంకటేశ్వర స్వామి ఇంకా వైకుంఠ ద్వారం ద్వారా కూడా వచ్చేసామన్నమాట. ఎంత అదృష్టం చేసి పెట్టాలి కదా, రెండు గుడిలో కూడా ఇట్లా వైకుంఠ ద్వారం ద్వారా వచ్చామంటే. ఇంకా ఫస్ట్ అక్కడ దూరిన తర్వాత దేవుడిని తీసుకువచ్చి ఇక్కడ కూర్చోబెట్టి భజనలు, పూజలు, హారతులు లాంటివి ఇస్తారు. అక్కడైతే ఫస్ట్ పూజలు, భజనలు, హారతులు లాంటివి అయిన తర్వాత వైకుంఠ ద్వారంలో నిల్చోబెడతారు. ఇక్కడ వచ్చి రివర్స్ అన్నమాట. ఫస్ట్ దూరిన తర్వాత పూజలు, భజనలు లాంటివి చేస్తారు. మామూలుగా ఇంకా దేవుడిని తీయకముందే మొత్తం చేసుకుని వెళ్తారు. ఇంకా అందరూ వచ్చిన తర్వాత ఈ విధంగా హారతులు, భజనలు లాంటివి చేస్తారన్నమాట.
ఇంకా ఫైనలీ అన్నీ అయిపోయిందన్నమాట. ఇంకా హారతి, తీర్థం లాంటివి అన్నీ అయిపోయిన తర్వాత ఇక్కడ వెయిటింగ్, అందరం కలిసి ఇంకా బయటకు వెళ్దాం అనేసి. ఇంకా బయటకు వచ్చామంటే ఇక్కడ అందరికీ ఇస్తా ఉన్నారు ప్రసాదాలు. ఓ రేంజ్లో ఉన్నారనమాట ఇక్కడ కూడా. అక్కడ ఎలాగో మిస్ అయ్యాం కదా, ఇక్కడ కూడా మిస్ అయ్యామంటే ఇంకా బ్రేక్ఫాస్ట్ లేనట్టే మనకి. ఇంకా ఇంటికి పోయి చేసుకొని తినాలంటే టైం అయిపోతుంది కదా, కాబట్టి ఇక్కడే తీసుకొని పోదాం ఎంత కష్టమైనా కూడా. ఇంకా చివర్లో అయితే క్లియర్గా మీకు ఫొటోస్ అయితే పెడతాను, ఒక లుక్ వేసేయండి. అమ్మయ్య, ఇంటికైతే వచ్చేసాము. ఇక్కడ చూడండి, లడ్డు, పులిహోర, బెల్లం పొంగల్, అలాగే పెరగన్నం. ఇంకా ఇంత ఇంత ఇస్తే ఇంక మనకి బ్రేక్ఫాస్ట్ ఇంట్లో ఎక్కడ చేస్తామో మొత్తం ఇక్కడ తినేస్తాము. ఇంతేనండి. ఇంక మేము తినేసి ఇంకా హ్యాపీగా ఇంట్లోనే ఉన్నాము. I hope మీకు నచ్చింది అనుకుంటూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Okay, tata, bye.